అన్నా బాగున్నారా బాబాయ్? మీరు బాగున్నారా? నేను చూసాను ఇదివరకు, మేము నన్ను చూసారో లేదో తెలియదు కానీ భోజనాలు ఇచ్చినప్పుడు ఇచ్చాను గతంలో బైబిల్.
చూడలేదంటే బాగుంది.
అన్నా ఏ దేవుని మాటలు, మన ఈ లోకంలో ఉన్నప్పుడు ఎలా బ్రతకాలి, ఏంటి మన ప్రవర్తన ఎలా మార్చుకోవాలని, పరలోకం వెళ్ళాలంటే పరలోకానికి మార్గం యేసుక్రీస్తే కాబట్టి, ఆయన ఏకైక దేవుడు, నిజమైన దేవుడు కాబట్టి ఆయన ద్వారా మనం పరలోకం ఎలా వెళ్ళాలి, మనం ఏం చేయాలి, మన పాపాలు ఎలా ఒప్పుకోవాలి, పరిశుద్ధంగా ఎలా బ్రతకాలి, అన్ని మాటలు దేవుడి మాటలు ఉంటాయి అందులో. మన జీవితాలు మారతాయి. మతం కాదు ఇది, మతం మారేది కాదు, మన జీవితాలు మారతాయి, మన బ్రతుకులు బాగుపడతాయి, ప్రభువుని అనుసరించి నడుచుకుంటాయి. చదువు అనయా. వందనాలు, వందనాలు బాబాయ్. యేసయ్య మాటలు మీ జీవితాలు మారతాయి. పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలనేది బైబిల్లో రాయబడి ఉంది, అది చదువుకోండి అమ్మా. వందనాలే బాబాయ్. దేవుని మాటలు పట్టుకో. మనం పరలోకానికి ఎలా వెళ్ళాలి, పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి, ఎవరిని నమ్ముకోవాలి, అన్ని మాటలు ఉంటాయి. మనం ఎలా బ్రతకాలో అందులో ఉంటాయి. మన జీవితాలు మారతాయి, మన బ్రతుకు మారుతుంది, మన ఆత్మీయ జీవితం మారుతుంది. పరలోకానికి ఏకైక మార్గం యేసుక్రీస్తు వారే, నిజమైన దేవుడు, ఏకైక దేవుడు. ఆయన ఎలా నమ్ముకుంటే మనం ఏం చేయాలి, మన పాపాలను విడిచిపెట్టి పాపాలు ఒప్పుకుని యేసుప్రభు మీద భారం వేసి మనం బ్రతకాలన్నమాట. ఆయన మనల్ని పరలోకం చేరుస్తాడు. బాబాయ్, ఈ లోకంలో నీకేమీ లేకపోవచ్చు, ఏమీ లేకపోయినా పర్లేదు, కానీ ఆధ్యాత్మికంగా లేనోడు అవ్వకూడదు నువ్వు. తిండి లేకపోవచ్చు, ఒక ఇల్లు లేకపోవచ్చు, డబ్బు లేకపోవచ్చు, కానీ యేసు ప్రభు మనతో ఉంటే మనం పరలోకం వెళ్తాం. ఓకేనా? కాబట్టి మర్చిపోకు, బైబిల్ చదువుకో, ఎవరైనా చదువుకున్న వాళ్ళతో చదివించుకో, నీ జీవితం మారుతుంది, పరలోకం చేరుకుంటావు. పరలోకానికి మార్గం ఎవరు? యేసుక్రీస్తు వారే. ఆయన మాటలన్నీ ఉంటాయి, మన బ్రతుకులు మారిపోతాయి బాబాయ్. వందనాలే. బైబిల్ చదివించుకోండి, మీకు చదవడం వచ్చు కదా మీకు. వెరీ గుడ్, వెరీ గుడ్. వందనాలు. దేవుడి మాటలు, ప్రభు మాటలు చదివించుకోండి. ఎవరికన్నా చదువుకునే పిల్లలు ఉంటారు కదా, చదివించుకోండి. ఎలా బ్రతకాలి మనం, ఎలా మనిషి ఎలా బ్రతకాలనే మాటలు ఉంటాయి. పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలనే మాటలు యేసు ప్రభు మాటలు ఉంటాయి. క్రొత్త నిబంధన బైబిల్ అంటారు. అలాగే కీర్తనల గ్రంథం, సామెతల గ్రంథం కూడా ఉంది. మన జీవితాలు మారతాయి చదివితే. పరలోకం వెళ్తే వెళ్ళడానికి ఏం చేయాలో ఉంటుంది. ఓకేనా? వందనాలు. ఇదిగో దేవుడి మాటలు, నువ్వేం మతం గట్ట ఏం మారక్కర్లేదు. దేవుడి మాటలు మనం ఎలా బ్రతకాలి అని ఉంటుంది ఇందులో. బైబిల్లో మనం ఎలా బ్రతకాలని ఉంటుంది, పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలని ఉంటుంది. యేసుప్రభు దాన్ని పరలోకం అని ఉంది, ఏం చేయాలి, ఎలా బ్రతకాలని ఉంటుంది. తమ్ముడు రా తమ్ముడు, బాగున్నావమ్మా? గాడ్ బ్లెస్ you తమ్ముడు. వందనాలు, వందనాలు. చదువు ఒకసారి, మతమేం మారొద్దు బాబు, మతం మారిపో అంటలేదు నేను. ఒకసారి చదివితే ఎలా బ్రతకాలి, పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి, ఎలా జీవించాలి అనే మాటలు మాత్రమే ఉంటాయి. వందనాలు బాలుబాయ్.
మంచిదండి. ఓకే.
దేవుడి మాటలు బాబాయ్ బైబిల్. మనం ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి, పరలోకానికి యేసుక్రీస్తు మార్గం కాబట్టి ఆయన ఎలా అనుసరించాలనే మాటలన్నీ ఉంటాయి. మన జీవితాలు మారతాయి భౌతికంగా, ఆధ్యాత్మికంగా కూడా. బైబిల్ చదువుకో బాబాయ్. చదువుకున్నావా? ఏం చదువుకున్నావు బాబాయ్? వెరీ గుడ్, ఈ తెలుగు చదివేయగలవు అయితే సూపర్. వందనాలు బాబాయ్. బైబిల్ చదువుకోండి, దేవుని మాటలు ఉంటాయి. మనం ఎలా బ్రతకాలి, పరలోక రాజ్యానికి ఎలా చేరాలి, చేరాలంటే ఏం చేయాలని యేసు ప్రభు వారు చెప్పిన మాటలన్నీ అందులో ఉంటాయి. చదువుకోండి. వందనాలు. వందనాలండి అమ్మగారు. దేవుడి మాటలండి, మీకు ఇష్టమైతే చదువుకోండి, దేవుడి మాటలే. బాబాయ్ వెళ్ళరా బైబిల్ బాబాయ్, చదువుకున్న వాళ్ళు ఎవరుంటే చదివించుకో. మనం పరలోకం ఎలా వెళ్ళాలి, పరలోకానికి మార్గం యేసుక్రీస్తు వారే. ఈ లోకంలో మనకి ఏమున్నా లేకపోయినా చచ్చిపోయిన తర్వాత మాత్రం పరలోకం వెళ్ళాలి. ఈ లోకంలోని పేదోళ్ళుగానే జీవించి చచ్చిపోయాక కూడా నరకంలో పడి ఉండకూడదు. మనం బైబిల్ చదువుకుంటే మనం ఎలా బ్రతకాలి, ఎలా మారాలి, యేసుప్రభుని ఎలా అనుసరించాలి, అవన్నీ ఉంటాయి. పరలోకం వెళ్ళాలి. పరలోకానికి మార్గం యేసుక్రీస్తు వారు. ఆయన నిజమైన దేవుడు, ఏకైక దేవుడు, ఈ లోకానికి సృష్టికర్త. చదివించుకో బాబాయ్. గాడ్ బ్లెస్ you. వందనాలు బాబాయ్. తమ్ముడు బైబిల్ అమ్మ, దేవుని మాటలమ్మ. దేవుని మాటలు అంటే చదివించుకో. మనం ఎలా బ్రతకాలి అనేది ఉంటుంది, ఈ లోకంలో ఎలా జీవించాలి అనే మాటలు యేసుప్రభు వారి మాటలు ఉంటాయి. వందనాలు తమ్ముడు, గాడ్ బ్లెస్ you అమ్మ. బైబిల్ తీసుకోండి, దేవుడి మాటలండి, యేసుప్రభు వారి మాటలు. మనం ఎలా బ్రతకాలి అనే మాటలు ఉంటాయి ఇందులో. ఎలా జీవించాలి, పరలోక రాజ్యం ఎలా చేరాలి, చేరాలంటే ఏం చేయాలని. యేసుక్రీస్తు వారే పరలోకానికి మార్గం, ఏకైక దేవుడు, నిజమైన దేవుడు.